హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే చెప్పాను కదా ఫ్రెండ్స్ మీటింగ్ అని చెప్పేసి అని, ఫుల్ వీడియో అయితే తీయలేదు, షార్ట్ వీడియో తీసాను. చూసారు కదా, లోపలికి అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ నేను అనమాట. మా హస్బెండ్ ఫస్ట్ వెళ్ళి అడగాలన్నమాట, ఎక్కడ ఏంటి అనేది మొత్తం కనుక్కోవాలి. అదొకటను మేము ఇద్దరం వచ్చామని చెప్పాలన్నమాట. అంటే చెప్పేసి వాళ్ళు ఒక రసీదు ఇస్తారు, ఆ రసీదు తీసుకోవాలి మనం. తీసుకొని మనం అప్పుడు లోపలికి ఎంటర్ అవ్వాలన్నమాట. ఈరోజు చెప్పాను కదా కొత్త వాళ్ళు కూడా జాయిన్ అవుతున్నారు ఫ్రెండ్స్ అని చెప్పేసి అని. ఆల్రెడీ ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కాబట్టి కొత్తగా జాయిన్ అయ్యేవాళ్ళు, మా ప్రైవేట్ హాస్పిటల్ తరపున కూడా కొత్తగా జాయిన్ అయ్యేవాళ్ళు, ఇలా మెడికల్ క్యాంపుకు జాయిన్ అయ్యేవాళ్ళు చాలామంది వచ్చారనమాట. చూసారా, ఎవరో ఒకళ్ళు అడిగారు, అక్క మీకు యూనిఫామ్ ఉండదా అని. ఉంటుంది ఫ్రెండ్స్ యూనిఫాము, కాకపోతే మేము అంటే మీటింగ్ కాబట్టి యూనిఫామ్ మార్చుకోవాలన్నమాట. లోపలికి వెళ్ళి యూనిఫామ్ మార్చుకుంటాము. ఒక బులుగుది ఇంతకుముందు నా వీడియోలో చూస్తే, అంటే ఇన్స్టాగ్రామ్లో మీకు కనిపించిద్దిలేండి, యూట్యూబ్లో అయితే ఎప్పుడు నేను యూనిఫామ్ వేసుకుని ఎప్పుడు అగపడలేదు, యూనిఫామ్ అయితే ఉంటుంది. ఇది ఇక్కడ ఇల్లు వేసుకున్నారు చూసారా, ఆ మోడల్లోనే కొద్దిగా వయసు వాళ్ళు ఎక్కువైతే వైట్ చీరలు అవి రకరకాలుగా ఉంటాయిలేండి. మేమేందంటే నేనేంటంటే వేసుకోను అనమాట, మేడం వేసుకోమంటది. కాకపోతే సున్నీ వేసుకుంటా, లోపలికి వెళ్ళిన తర్వాత వైట్ సున్నీ అయితే వేసుకుంటాను అదనమాట. సారోళ్ళు, మా సార్ అనమాట, వీడియో తీస్తున్నానంటే టక్కుమని పక్క తప్పుకుంటున్నారు. చాలామంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఫ్రెండ్స్, చాలామంది వచ్చారు. మా హస్బెండ్ అన్నీ కనుక్కుంటా ఉన్నాడనమాట. కనుక్కొని స్లిప్ అయితే తీసుకున్నాడు. ఆ స్లిప్ తీసుకొని వచ్చాము. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పనా ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, కర్నూలులో ఒక అమ్మాయి, నేను మామూలుగా ఇలా వీడియోలో పెడితే ఆ అమ్మాయి నాకు కామెంట్ చేస్తే కర్నూలులో ఖాళీ ఉందని చెప్పేసి అని అన్నాను చూసారా. ఆ అమ్మాయి కూడా వచ్చింది ఫ్రెండ్స్. అసలు నేను ఆ అమ్మాయిని అయితే అప్పుడే చూడటము చూడలేదన్నమాట నేను. కాకపోతే మామూలుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఏంటంటే అందరిని అడుగుతూ ఉందంట, సుజాత రాలేదా, లాస్ట్కి మా మేడంని అడిగిందంట, సుజాత రాలేదా మేడం అని చెప్పేసి అని. వస్తుందమ్మా వస్తుంది వస్తుంది, ఆమె మాకంటే మేడం కదా కొద్దిగా లేట్గా వస్తుందని మామూలుగా మా మేడం జోకేస్తూ ఉంటుంది, అలా జోకేసిందంట. ఇంకా నేను అయితే ఆ అమ్మాయిని చూడలేదు, కానీ ఆ అమ్మాయి నన్ను చూసి గట్టిగా వాటేసుకుంది ఫ్రెండ్స్. నేనే అసలు ఆశ్చర్యపోయాను. నేను ఆ అమ్మాయిని గుర్తుపట్టలేదు, కానీ ఆ అమ్మాయి నన్ను గుర్తుపెట్టింది. వచ్చి హగ్ చేసుకొని ఎవరు నేను చెప్పు, ఎవరు నేను చెప్పు అంటుంది. నేనైతే అసలు గుర్తుపట్టలేదు. తర్వాత చెప్పిందనమాట, అక్క నీ వల్ల నేను ఈరోజు బాగున్నాను, అది కొద్దిగా హ్యాపీ.